అత్తగారు శకుంతలాదేవికి మొట్టమొదటిసారిగా అబద్ధం చెప్పి ఆనంద్, వాణి వారికి పిల్లలు పుట్టకపోవడానికి గల కారణం ఏమిటో తెలుసుకోవడానికి పట్నంలో ఉన్న హాస్పిటల్కి బయలుదేరతారు. దాంతో శకుంతలాదేవి ఇంట్లో పని వాళ్లతో పనులన్నీ చేపిస్తూ మేనేజ్ చేసేస్తూ ఉంటుంది. 2 రోజులు మౌనంగా ఉండి శకుంతలాదేవి చిన్న కోడలు కీర్తి అత్తగారికి బుద్ధి వచ్చేలా చేయాలి అని తన భర్త మామగారితో కలిసి వేసిన పథకాలు మొదలు పెడుతుంది. దాంట్లో భాగంగానే అత్తగారిని తన బట్టలు ఉతకమని చెబుతుంది. భగవంతుడా, ఈ వాణి వెళ్ళి 3 రోజులే కదా అయ్యింది, కానీ ఇక్కడ చూస్తే 30 రోజుల బట్టలు ఉన్నాయి. ఈ పిల్ల ఇంత తక్కువ రోజుల్లోనే ఇన్ని బట్టలు ఎప్పుడు మార్చింది అని ఆశ్చర్యంగా అనుకుంటూనే తప్పక బట్టలు ఉతకడానికి పూనుకుంది శకుంతలాదేవి. అత్తగారి విన్యాసాలు తన రూమ్ బాల్కనీ నుండి తొంగి చూస్తుంది కీర్తి.
అత్తయ్య గారు, కొంచెం జాగ్రత్తగా ఉతకండి. మీకు చెప్పాను కదా, నా బట్టలు చాలా బ్రాండెడ్ అత్తయ్య. వాటిని ఏమాత్రం సున్నితంగా ఉతకకపోయినా పాడైపోతాయి అత్తయ్య
అని అక్కడి నుండే అరిచి చెప్పింది కీర్తి. ఆ మాటలకు శకుంతలాదేవి, ఉతుకుతున్నానమ్మా, ఉతుకుతున్నాను, ఏదో పని మనిషికి ఆర్డర్ వేసినట్టుగా ఎలా వేస్తుందో చూడు అని బాగా తిట్టుకుంటుంది. ఇలాంటి పనులు చేసి చాలా కాలం దాటిపోవడంతో అన్ని బట్టలను కిందే కూర్చొని ఉతకడానికి శకుంతలాదేవికి చాలా కష్టంగా అనిపించింది. ఎండలో అంత కష్టపడి పనిచేస్తున్న భార్యను చూసిన గోపాలరావు గారికి మనసులో కాస్త బాధగా అనిపించినా ఆమెలో మార్పు రావాలి అంటే ఇవన్నీ తప్పదు అని అనుకొని మౌనంగా ఉండిపోతారు. ఆ పని అంతా పూర్తయ్యేటప్పటికీ చీకటి పడిపోతుంది. దాంతో ఒంట్లో చుక్క ఓపిక లేకపోవడంతో నేరుగా బెడ్రూంలోకి వెళ్ళి మంచంపై పడిపోయింది శకుంతలాదేవి. ఆ పూటకి ఇంకా అత్తగారిని కష్టపెట్టదలుచుకోలేదు కీర్తి. మర్నాడు ఉదయం తన రూమ్ నీట్గా లేదు అంటూ పెద్ద పెద్దగా కేకలు వేయడం మొదలుపెట్టింది కీర్తి. ఆ కేకలు విని శకుంతలాదేవి కంగారు పడుతూ మెట్లు దిగి వచ్చింది. ఏమైందమ్మా, ఏమైంది కీర్తి, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది.
చూడండి అత్తయ్య, వీళ్ళెవరూ నా రూమ్ సరిగ్గా క్లీన్ చేయడమే లేదు. నేను ఎక్కడ పెట్టిన వస్తువుని అక్కడ ఉంచకుండా ఎక్కడెక్కడో సర్దేస్తున్నారు. వీళ్ళ పనితీరు నాకు ఏమాత్రమూ నచ్చట్లేదు. మీరు వచ్చి నా రూమ్ క్లీన్ చేయండి
అని అడిగింది కీర్తి. దాంతో కోపం వచ్చిన శకుంతలాదేవి ఈసారి ఊరుకోలేదు.
నీకేమైనా పిచ్చి పెట్టిందా కీర్తి? ఈ పనులన్నీ నేనెందుకు చేస్తాను అని మొదటిసారిగా కొంచెం కోపంగా అడిగింది శకుంతలాదేవి.
ఎందుకు చేయరత్తయ్యా? మీరే కదా చేయాల్సింది. నాకేం కావాలన్నా మిమ్మల్నే అడగమని మరీ మరీ మీరే చెప్పారు కదా
అని ముందు పాడిన పాటే పాడింది. అడగమన్నాను, కాని అన్నీ నేనే చేస్తాను అని మాత్రం చెప్పలేదు కదా అంది శకుంతలాదేవి.
అంటే మీ మాటలన్నీ మాటల వరకే అన్నమాట. నాకు కావాల్సి వచ్చినప్పుడు పక్కన ఉండరు మీరు. మా నాన్నగారు మీ గురించి చెప్పినవన్నీ అబద్ధాలే అన్నమాట. నేను వెంటనే మా నాన్నగారికి ఇవన్నీ చెప్పి మా ఇంటికి వెళ్ళిపోతాను
అని ఏడుపు మొదలుపెట్టింది కీర్తి. ముందు పరువుకి, తర్వాత పొగడ్తలకు ప్రాణం పెట్టే శకుంతలాదేవి అంతకు ముందు కీర్తి తనని ఎంతో పొగడడం గుర్తొచ్చి ఇప్పుడు తను ఈ చిన్న పని చేయకపోతే అవన్నీ అబద్ధాలే అనుకుంటుందని అర్థమయ్యి ఏం చేయాలో తెలియక అయోమయంలో పడిపోయింది శకుంతలాదేవి. ఇంతలో సంతోష్ మధ్యలో కలగ చేసుకొని
నువ్వేం మాట్లాడుతున్నావు కీర్తి?
అని గట్టిగా అరుస్తాడు. దాంతో శకుంతలాదేవి, వాళ్ళ గదిని నేను క్లీన్ చేయాలా? ఇలాంటి పనులు నాకు చెబితే నా కొడుకు చూస్తూ ఊరుకుంటాడా? ఈ అమ్మాయికి సరైన బుద్ధి చెప్తాడులే అనుకొని ఊపిరి పీల్చుకుంటుంది శకుంతలాదేవి. ఇంతలో సంతోష్,
మా అమ్మవి ఒట్టి మాటలే అంటావా? మా అమ్మ మాటంటే ప్రాణంతో సమానం తెలుసా నీకు? తను ఒక్కసారి మాట ఇచ్చిందంటే మరలా వెనక్కి తిరిగి చూసుకోదు. తొక్కలో నీ రూమ్ క్లీన్ చేయకుండా ఉంటుందనుకుంటున్నావా నువ్వు?
అని శకుంతలాదేవి తన కొడుకు తనని సపోర్ట్ చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటే సంతోష్ తనని మరింత రెచ్చగొట్టేలా మాట్లాడతాడు. శకుంతలాదేవికి ఆలోచించుకోవడానికి కానీ ఆ పని నుండి తప్పించుకోవడానికి కానీ సమయం కూడా ఇవ్వకుండా ఇరికించేస్తాడు. ఇదంతా విన్న కీర్తి,
అవన్నీ నిజాలేనా అత్తయ్య? నిజాలే అయితే కనుక నా రూమ్ మీరే క్లీన్ చేయండి. నాకు సంబంధించిన ప్రతి పని మీరే చేయాలి. ఎందుకంటే ఈ పని వాళ్ళు మనస్ఫూర్తిగా చేయట్లేదు అత్తయ్య. మన వాళ్ళు చేస్తేనే కదా ఆ పని నీట్గా ఉండేది
అంది కీర్తి. దాంతో శకుంతలాదేవి ఇంక చేసేది ఏమీ లేక, సరే కీర్తి, నేనే చేస్తాను, నువ్వు నా కూతురు లాంటి దానివి అని ఇదివరకే చెప్పాను కదా అని అనుకుంటూ దిగులుగా కీర్తి గదిలోకి వెళ్ళింది శకుంతలాదేవి. కాని ఎప్పటిలాగా ఆమె మాటల్లో అంత ప్రేమ అభిమానం ఉట్టిపడలేదు. నీరసం, అయిష్టత మాత్రమే తెలుస్తున్నాయి.
కొద్దిసేపటి తర్వాత కీర్తి,
త్వరగా ఆ పని కానివ్వండి అత్తయ్య. ఆ తర్వాత నిన్న ఉతికిన నా బట్టలన్నీ కూడా మీరే ఐరన్ చేయాలి. ఆ తర్వాత ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి. బాబోయ్, మీకు చాలా పనులున్నాయి.
ఆ దెబ్బకు శకుంతలాదేవికి తన కళ్ళు ముందుకు పొడుచుకు వచ్చినంత పని అవుతుంది. ఏంటి, ఈ పనులన్నీ మళ్ళీ నేనే చెయ్యాలా అని ఆశ్చర్యంతో అరిచింది శకుంతలాదేవి.
అవును కదా అత్తయ్య గారు, అంటే నన్ను ఒకరోజు తిని మిగతా రోజులు పస్తులు ఉండమంటున్నారా మీరు? ఈరోజు కూడా నేను మీరు వంట చేస్తేనే తింటాను. మీ చేతి వంట నాకు చాలా బాగా నచ్చింది అత్తయ్య గారు.
అని చాలా అమాయకత్వం నటిస్తూ అంది కీర్తి. ఆ తర్వాత శకుంతలాదేవి, అమ్మో అంటే ఈరోజు కూడా పెద్ద లిస్టే ఇస్తుందేమో అని మనసులోనే అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళింది శకుంతలాదేవి. ఉదయాన్నే టిఫిన్ చేసిన ప్లేట్ల గుట్ట కనిపిస్తుంది. ఆ ప్లేట్లను కూడా పనివాళ్లు క్లీన్ చేయడానికి ఒప్పుకోదు కీర్తి. దాంతో ఇంక చేసేది ఏమీ లేక ఆ పాత్రలన్నీ కడుగుతుంది. ముందు రోజు భార్య చేస్తున్న పనులన్నీ చూసి కాస్త బాధగా అనిపించినా ఒక రోజులోనే అలవాటైపోవడంతో పట్టుచీర కట్టుకొని నగలు వేసుకొని కొప్పు చుట్టూ పూలు పెట్టుకొని గదిని క్లీన్ చేస్తూ వంటలు చేస్తున్న భార్యను చూసి భలే నవ్వుకుంటారు గోపాలరావు గారు. సంతోష్ మాత్రం ఇక్కడ జరిగేవి అన్నీ ప్రతిరోజు ఫోన్ చేసి తన అన్నకి చెప్తూ ఉంటాడు
చిన్న పిల్ల అయినా దేవతలా నా భార్యను ఈ గండం నుండి గట్టెక్కించడానికే మన ఇంట్లో అడుగుపెట్టిందిరా కీర్తి.
అని చాలా సంతోషంతో అంటాడు ఆనంద్. ఓరి దేవుడో, రోజూ ఇల్లంతా నార్మల్గా తిరుగుతూనే ఉన్నా తెలియట్లేదు, కానీ ఈ పనులు చేస్తుంటే మాత్రం సరదా తీరిపోతుందనుకో. నేను ఈ చిన్న చిన్న పనులే చేయలేకపోతున్నాను. ఆ వాణి రోజూ ఇలాంటివి ఎన్నో పనులు ఎలా చేసిందో ఏంటో అని మొట్టమొదటిసారిగా పెద్ద కోడల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది శకుంతలాదేవి. కొద్దిసేపటి తర్వాత కీర్తి భోజనంలోకి ఏమేమి కావాలో పెద్ద లిస్టే ఇచ్చింది. ఆ లిస్ట్ అంతా వినగానే ఆటోమేటిక్గా శకుంతలాదేవి నోరు తెరిచేసింది. మళ్ళీ ఇన్ని వంటలు చేయాలా నేను? నువ్వు తినే ఆ పాటి కొద్ది భోజనానికి ఇన్ని రకాలెందుకు చెప్పు? నాకు ఇవన్నీ చేతకావమ్మా, ఏవో రెండు రకాలు చేయమంటే చేసి పెడతాను అంతే అని అంది శకుంతలాదేవి. అదిగో అత్తయ్య గారు, మీరు మళ్ళీ మాట మార్చేస్తున్నారు. మీ అబ్బాయి చూస్తే మీ గురించి ఎంతో గొప్పగా చెప్పారు, మీరు మాత్రం అవేమీ చేయట్లేదు. నేను మీకు ముందే చెప్పాను కదా, నేను కొంచెమే తిన్నా రకరకాల వంటలు కావాలి నాకు. మా అమ్మ నాకు అలాగే వండి పెట్టేది, అలాగే చూసుకున్నారు కూడా అని బిక్కముఖం వేసుకుని చెప్పింది కీర్తి.
అయ్యో భగవంతుడా, ఈ పిల్ల ఏంటి అరిగిపోయిన టేప్ రికార్డర్ లాగా పదే పదే చెప్పిందే చెబుతుంది. ఏదైనా అందాము అంటే మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్నలకి ఫోన్ చేసి చెబుతుందేమో. వాళ్ళు నా గురించి తప్పుగా అనుకుంటారు కదా, వాళ్ళ ద్వారా ఊర్లో కూడా నా గురించి చెడుగా పాకిపోతుంది. ఇన్నేళ్ల నా పరువు గౌరవం అంతా మట్టి కలిసిపోతుంది అని తన మనసులోనే బాధపడింది శకుంతలాదేవి. సరే అమ్మా, నువ్వు చెప్పినవన్నీ చేసి పెడతాలే అంటూ వంటగదిలోకి తిట్టుకుంటూ వెళ్ళిపోయింది.
నిన్నటిలాగానే ఈరోజు కూడా మీరే చేయండి అత్తయ్య గారు. మీ చేతి వంట మాత్రమే ఉంటే బాగుంటుంది. వేరే వాళ్ళు మధ్యలో వేలు పెడితే ఆ వంటకి ఉన్న రుచంతా పోతుంది అత్తయ్య. మీరు ఎంతైనా చాలా గొప్ప చెఫ్ అత్తయ్య
అని పొగడడం మొదలుపెట్టింది. ఈసారి మాత్రం శకుంతలాదేవికి ఆ పొగడ్తలు అంతగా రుచించలేదు. ఎందుకంటే ఆ పొగడ్తల వల్ల వచ్చే ఆనందం కంటే పనులు చేయడం వల్ల వచ్చే ఒళ్ళు నొప్పులే ఎక్కువగా ఉంటాయి. ముందు రోజు 2 పనులతో ఆపేసిన కీర్తి ఈరోజు మాత్రం 10 నిమిషాలు కూడా రెస్ట్ దొరకనివ్వకుండా వెంట వెంటనే ఏదో ఒక పని చెబుతూనే ఉంటుంది. ఆ పనులు ఆ ఒక్క రోజుతో ఆగలేదు, మరో వారం రోజుల వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వారం గ్యాప్లో శకుంతలాదేవి రూపురేఖలే మారిపోతాయి. ఆమె శరీరం చిక్కిపోయింది. దర్జాగా పట్టు చీరలు కట్టుకొని హుందాగా తిరిగే తను ముతక చీరలు కట్టడం మొదలు పెడుతుంది. కోడలు చెప్పే పనులకు అంతు లేకపోవడంతో తన కోసం తాను టైం తీసుకునే టైం కూడా దొరక్క అచ్చం పనిమనిషిలాగే మారింది ఆమె రూపం. ఊరిలో జనాలు ఎవరైనా చూస్తే మాత్రం తను శకుంతలాదేవి అని గుర్తుపట్టడం కూడా కష్టంగా మారిపోతుంది. అలా వారం రోజుల పాటు నిరంతరాయంగా పనులు చేస్తూనే ఉండడంతో అలసటతో ఒళ్ళు నొప్పులతో తీవ్రమైన జ్వరం వచ్చింది తనకి.
ఏంటి అత్తయ్య గారు, ఈరోజు మీరు ఇంకా నిద్ర లేవలేదు? అవతల బోలెడు పనులున్నాయి, పదండి. అవన్నీ మీరే కదా చేయాల్సింది
అంటూ ఆమె భుజం తడుతూ లేపింది కీర్తి. దానికి శకుంతలాదేవి, నా ఒంట్లో అస్సలు బాగోలేదు కీర్తి, ఈరోజు నేను ఎలాంటి పనులు చేయలేనమ్మా. ఎలాగోలా పనివాళ్లతో నీకు కావలసినవి చేయించుకొని తిను తల్లి అని నీరసంగా చెప్పింది శకుంతలాదేవి. ఆ మాటలకు కీర్తి,
అలా ఎలా కుదురుతుంది అత్తయ్య గారు, అవన్నీ మీరే కదా చేయాల్సింది
అని చిన్నపిల్లలా మళ్ళీ చెప్పిందే చెబుతుంది. ఇంతలో అటుగా వెళ్తున్న సంతోష్ అక్కడికి వచ్చి,
ఏంటి కీర్తి, నువ్వు అలా మాట్లాడుతున్నావు? మా అమ్మకి ఒంట్లో బాగాలేదు అని చెప్పింది కదా.
అని అన్నాడు.
బాగోలేకపోతే మెడిసిన్స్ వేసుకొని పనులు చేసుకోవాలి. ఇలా పడుకుంటే ఆ పనులన్నీ ఎవరు చేస్తారు
అని గట్టిగా అరిచింది.
ఇంట్లో లెక్క పెట్టలేనంత మంది పనివాళ్ళు ఉండగా అవన్నీ చేయాల్సిన కర్మ మా అమ్మకేంటి? అనారోగ్యంతో ఉన్న తనతో పనులు చేయించడానికి అసలు నీకు మనసెలా వస్తుంది కీర్తి?
అని కోపం నటిస్తూ గట్టిగా అరిచేశాడు సంతోష్.
నాకు మనసు లేదు అంటున్నావా నువ్వు? మరి అత్తయ్య చేసేది కూడా అదే కదా. వాణి అక్కకు ఒంట్లో బాగా లేకపోయినా, తనకి అసలు ఓపిక లేకపోయినా ఇలాగే మెడిసిన్స్ వేసుకొని ఆ పనులన్నీ చేయమని చెప్పేవారు కదా. మరి నేను కూడా అదే ఫాలో అవుతుంటే తప్పంటారేంటి మీరు? నాది తప్పైతే అత్తయ్య గారు చేసింది కూడా తప్పే కదా. కానీ అత్తయ్య గారు మాత్రం తప్పులు చేయరు. ఆవిడ గొప్ప మనిషి కాబట్టి ఇదంతా ఏమీ తప్పు కాదులే. సో తను కూడా మెడిసిన్స్ వేసుకొని ఇంట్లో పనులు చేయాల్సిందే
అంటూ గట్టిగా వాదించింది కీర్తి.
మా వదిన వయసు అమ్మ వయసు ఒకటి కాదు, తనకి ఓపిక లేదు
అని చెప్పాడు సంతోష్.
కానీ ఇద్దరు ఆడవాళ్లే కదా, ఒకరి బాధ మరొకరికి అర్థమవుతుంది కదా. అక్క పనులు తప్పించుకోవడానికి అలా నీరసం అని వంక చెప్పేదని అత్తయ్య గారు అన్నారు. ఇప్పుడు అత్తయ్య కూడా అదే చేస్తున్నారేమో అని నా అనుమానం
అని మరొకసారి వాదించింది కీర్తి. ఆ మాటలకు సంతోష్
మా అమ్మ గురించి అలా మాట్లాడావు అంటే మర్యాదగా ఉండదు కీర్తి
అని గట్టిగా అరిచేశాడు.
ఇలాగే అంటాను, ఎందుకంటే అత్తయ్య అక్కను ఇవే మాటలు అనేది. అప్పుడు ఆవిడ అన్నవి కరెక్టే అయితే ఇప్పుడు నేను అన్నవి కూడా కరెక్టే. ఈ నాటకాలాపి అత్తయ్య ఖచ్చితంగా నా పనులన్నీ చేసి పెట్టాల్సిందే, అంతే.
అని గోలగోల చేసి శకుంతలాదేవి పనుల్లోకి దిగేలా చేసింది కీర్తి. జ్వరంతో ఒళ్ళంతా అలసిపోయి నీరసంతో ఉండగా అడుగులో అడుగు వేసుకుంటూ ఒక్కో పని చేస్తుంటే నరకం ప్రత్యక్షంగా కనిపించినట్టుగా అనిపించింది శకుంతలాదేవికి. ఛ, నేను వాణిని ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పనులతోనే ఇంతగా నరకం కనిపిస్తే నేను ఇంకా తనని మాటలతో నా చేతలతో చులకనగా చూస్తూ అరుస్తూ మనసుని కూడా బాధపెట్టాను. నేనేం చేసినా అన్నింటినీ మౌనంగా భరించేది తప్ప ఏ ఒక్కరోజు ఎదురు మాట్లాడలేదు. ఆస్తి తీసుకొచ్చింది అన్న కారణంతో ఈ కీర్తిని నా నెత్తిన పెట్టుకున్నాను. అదేమో ఈరోజు నా దుంప తెంచుతుంది. నేనెప్పుడూ అరిచి తిట్టిపోసినా వాణి నన్ను ఎంతో గౌరవంగా చూసేది. అందుకే ఆయన అన్నిసార్లు చెప్పారు, ఆస్తి కన్నా సంస్కారం గుణం గొప్పది అని.
అవి వాణి దగ్గరే ఉన్నాయి. ఆయన ఎంత చెబుతున్నా వినకుండా వాణిని బాధ పెట్టాను. నాకు ఈ శాస్తి జరగాల్సిందే. ఈ బాధ ఇప్పట్లో ఆగదని నాకు అర్థమయ్యింది. తెలిసి తెలియని తనంలో ఉన్న కీర్తికి నేనే చాలా తక్కువ సమయంలోనే నా పిచ్చి పద్ధతులన్నీ నేర్పించినట్టున్నాను. అవన్నీ నాపైనే ప్రయోగాలు చేస్తుంది. ఇప్పుడు దీన్ని గట్టిగా అరవలేను. అన్నీ ఓర్చుకొని ఈ పనులు చేస్తూ భరించలేను కూడా. నా గతి ఏమవుతుందో నాకే అర్థమవ్వట్లేదు అని బాధగా ఆలోచిస్తూ వంట చేస్తున్న శకుంతలాదేవికి ఓపిక లేక కళ్ళు తిరగడంతో అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. కాసేపటికి ఆవిడ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా కీర్తి, సంతోష్, గోపాలరావు గారితో పాటు మరొక వైపు తననే కంగారుగా చూస్తున్న ఆనంద్, వాణి కనిపిస్తారు. అత్తగారు కళ్ళు తెరిచి చూడడంతో వాణి కళ్ళల్లో ఆనందం ఉప్పొంగిపోయింది. దాంతో కంగారు పడుతూ, అత్తయ్య ఇప్పుడెలా ఉంది మీకు? కళ్ళు తిరగట్లేదు కదా అని కంగారుగా అడిగింది. ఎందుకో ఆమెను చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది శకుంతలాదేవికి. వెంటనే ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా, తల్లి వాణి, నన్ను క్షమించు తల్లి, నీ గొప్పతనమేంటో నాకు ఇప్పుడే అర్థమయ్యిందమ్మా అని బాధగా పశ్చాత్తాపపడుతూ చెప్పింది. అయ్యో, అవే మాటలత్తయ్యా, మీరెందుకని ఇలా మాట్లాడుతున్నారు అని కంగారుగా అడిగింది వాణి. నిన్ను, నీ మంచితనాన్ని, నీ ప్రేమని, అభిమానాన్ని, గౌరవాన్ని నేను గుర్తించలేకపోయానమ్మా. అందుకే ఆ దేవుడు నాకు సరిగ్గా బుద్ధొచ్చేలా చేశారు. దేవతలాంటి నిన్ను అర్థం చేసుకునేందుకు దెయ్యం లాంటి కీర్తిని నా ఇంటికి కోడలిని చేసి ఇద్దరి మధ్య వ్యత్యాసం చూపించారమ్మా ఆ దేవుడు అని బాధగా అంది శకుంతలాదేవి. ఆవిడ మాటల్లో బాధతో పాటు మార్పు కూడా చూశాక అందరి మనసులో సంతోషం నిండిపోయింది. ఆ తరువాత వాణి, లేదత్తయ్య గారు, మీరు కీర్తిని తప్పుగా అర్థం చేసుకోకండి. తను మన సంతోషం కోసమే ఇలా చేసింది. ఏం చెప్తున్నావమ్మా? నువ్వు లేని ఈ కొన్ని రోజుల్లో తను నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టిందో తెలుసా? ఇంటెడు చాకిరీ నాతోనే చేయించింది. నాకు ఇలా ఒంట్లో బాగాలేదు అని తెలిసినా అరిచి గొడవ చేసి పనులు చేసేలా చేసింది అని కంప్లైంట్స్ చెప్పడం మొదలుపెట్టింది శకుంతలాదేవి.
అలా చేస్తేనే కదా ఇప్పుడు మీకు అక్క గొప్పతనం ఏంటో తెలిసింది అత్తయ్య గారు.
అని అంది కీర్తి. ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది శకుంతలాదేవి.
అవునత్తయ్య గారు, అక్క చేసే పనులన్నీ మీరు చేస్తేనే కదా తను రోజు ఎంత అలసిపోతుందో మీకు అర్థమయ్యింది. మీరు తన పైన ఎలా అరుస్తున్నారో నేను మీ పైన అలాగే అజమాయిషి చేస్తేనే కదా తన మనసు ఎంత నొచ్చుకునేదో మీకు కూడా అర్థమయ్యింది. ఇంటి యజమానితో సమానమైన తనని పని మనుషుల ముందు కూడా అవమానిస్తూ వాళ్ళతో సరిసమానంగా పని చేయిస్తే ఎంత బాధగా ఉంటుందో మీకు ఇప్పుడు అర్థమైన తర్వాతే కదా మీరు చేసేవన్నీ రియలైజ్ అయ్యారు. అందుకే మీలో ఈ మార్పు కోసమే ఇవన్నీ చేయక తప్పలేదు అత్తయ్య గారు. నన్ను క్షమించండి, కానీ మీరు చాలా చాలా తప్పుగా ప్రవర్తించారు అత్తయ్య. అక్క బావగారి మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారు మీరు. వాళ్ళకి మీపై ఉన్న ప్రేమ అభిమానాన్ని చులకనగా చూశారు. అంతెందుకు, సాటి ఆడదాని కష్టం మరో ఆడదానికే తెలుస్తుంది అంటారు. కానీ మీరు అక్క విషయంలో ఎలా ఇంత దారుణంగా ప్రవర్తించారో నాకు ఇప్పటికీ అర్థమవ్వట్లేదు అత్తయ్య. తనకి పిల్లలు పుట్టడం లేదని ఒకవైపు అక్క బావగారు బాధపడుతూనే ఉన్నారు. కానీ మీరు కూడా అదే విషయంగా అర్థం చేసుకోకుండా వాళ్ళని కలుసుకోనివ్వకుండా, మరొక వైపు ట్రీట్మెంట్ చేసుకోనివ్వకుండా అన్ని వైపులా అడ్డుపడుతూనే పదే పదే గొడ్రాలు గొడ్రాలు అంటూ ఇంట్లో జరిగే కార్యక్రమాలకు కూడా దూరంగా పెట్టినప్పుడు తన మనసు ఎంత అల్లాడిపోయి ఉంటుందో ఒక్కసారైనా మీరు ఆలోచించారా? ఈరోజు ప్రాబ్లం అక్కలో కాదు బావగారిలో ఉంది అని తేలిపోయింది. అక్క దురదృష్టవంతురాలు, తను చేసిన తప్పుల వల్లే దేవుడు కరుణించడం లేదు అని మీరు ఎన్నోసార్లు అన్నారు కదా. ఇప్పుడు ఆ మాటలన్నీ బావగారి వైపు షిఫ్ట్ చేయగలరా మీరు? అసలు ఈ ఇంటికి ఇంతకాలంగా వారసులు రాకపోవడానికి కారణం అక్క బావగారు కాదు, మీరు మాత్రమే. మీరే కనుక ముందు నుండి వాళ్ళ గురించి కేర్ తీసుకుని ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు అత్తయ్య. ఇంతకాలంగా అందరి మనసులు బాధపడేవి కూడా కాదత్తయ్యా. కానీ ఇవన్నీ ఎవరు చెప్పినా మీరు నమ్మే పొజిషన్లో లేరు అని నాకు బాగా అర్థమయ్యింది. పంతంతో అహంకారంతో మీ కళ్ళు మూసుకుపోయాయి. వాటిని తెరిపించడానికి నేను ఇంత చేయాల్సి వచ్చింది అత్తయ్య గారు. నాకు తెలుసు నేను వెళ్ళిన దారి సరైన దారి కాదు అని, కానీ తప్పలేదు అత్తయ్య, నన్ను క్షమించండి. మీకు కోపంగా ఉంటే ఎంత పెద్ద శిక్ష అయినా నాకే వెయ్యండి, నేను భరిస్తాను. కానీ అక్కని మాత్రం ఇప్పటి నుండి జాగ్రత్తగా చూసుకోండి.
అని చెప్పింది కీర్తి.
ఇంట్లో అందరికన్నా చిన్నదైనా ఆ అమ్మాయితో చెప్పించుకుంటే కాని నీకు బుద్ధి రానందుకు నాకు చాలా బాధగా ఉంది శకుంతల
అని బాధపడుతూ అన్నారు గోపాలరావు గారు. అవునండి, నిజంగానే నాకు బుద్ధి లేదు. నా వయసులో రెండో వంతు కూడా లేని ఆ అమ్మాయికి ఉన్న జ్ఞానం కూడా నాకు లేకుండా పోయింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శకుంతలాదేవి. బాధపడకండి అత్తయ్య, మిమ్మల్ని నేనిలా చూడలేను. ఇన్ని సంవత్సరాల్లో మిమ్మల్ని నేను ఎప్పుడూ హుందాగానే చూశానత్తయ్య. ఇలా డీలా పడిపోతూ ఉంటే చూడలేకపోతున్నాను అని బాధగా అంది వాణి. నన్ను క్షమించు తల్లి, నేను నీ పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించాను. ఈ పొగరుబోతు అత్తను క్షమించమ్మా అని ఆమె చేతులు పట్టుకొని ఏడ్చింది శకుంతలాదేవి. అత్తయ్య గారిని అంత దీనంగా చూడడంతో వాణి మనసుకి కష్టంగా అనిపించింది. ఆమె కూడా ఏడవటం మొదలుపెట్టేసింది. ఇంతలో సంతోష్ మధ్యలో కల్పించుకొని,
వదినా, నువ్వు ఇలా ఏడవకూడదు. డాక్టర్ గారు నిన్ను స్ట్రెస్ తీసుకోకూడదు అని మరీ మరీ చెప్పారు కదా వదినా
అని అన్నాడు. వాణికి ఏమైంది సంతోష్ అని కొంచెం కంగారు పడుతూ అడిగింది శకుంతలాదేవి.
ఏమీ అవలేదమ్మా, కానీ అన్నయ్య వదిన ఎప్పుడూ చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉండడం వల్లనే వాళ్ళకి సంతానం కలగడం లేదు అని చెప్పారంట డాక్టర్ గారు. ఇక నుండి సరైన భోజనం తీసుకుంటూ టైంకి తిని నిద్రపోతూ రెస్ట్ తీసుకుంటే త్వరలోనే మన ఇంటికి ఒక బుల్లి గోపాలరావు గారో లేక శకుంతలాదేవో వస్తారమ్మా
అని నవ్వుతూ చెప్పాడు సంతోష్. ఇన్ని రోజులు నేను చేసిన తప్పుని ఇప్పటికైనా సరిదిద్దుకుంటాను. ఇక నుండి నేను మీకు అత్తని కాదమ్మా, అమ్మని. నాకు ఇద్దరు కొడుకులతో పాటు ఇద్దరు కూతుర్లు కూడా అనుకుంటాను. ఇంతకాలం నా వల్ల బాధపడిన మీ అందరికీ చేతులెత్తి క్షమాపణలు చెబుతున్నాను
నేను కూడా సారీ అత్తయ్య గారు, నా మాటలన్నీ నాటకమే, ఉద్దేశపూర్వకంగా మాత్రం నేను అనలేదత్తయ్యా
అని చెప్పింది కీర్తి. అయ్యో, నేను నీ మీద కోపంగా లేనమ్మా. చిన్నదానివే అయినా పరిస్థితిని అర్థం చేసుకొని నాకు బుద్ధి వచ్చేలా చేశావు తల్లి నువ్వు.
అవునవును, చిన్నదే అయినా ఎంత బాగా ఆలోచించిందో. ఈ శుభ సమయంలో నీకు ఫ్రెండ్ నుండి భార్య పోస్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను
అని నవ్వుతూ అన్నాడు సంతోష్. అప్పుడేనా?
ఏం అక్కర్లేదు, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నన్ను బాగా చదివించి మంచి జాబ్ వచ్చేలా చేశాక నేను నీకు మొగుడి ప్రమోషన్ ఇస్తానులే
అని నవ్వుతూ చెప్పింది.
బాబోయ్, అంటే 4 ఏళ్ల సమయమా?
అని కళ్ళు పెద్దవి చేసుకుని అడిగాడు సంతోష్.
కీర్తితో మామూలుగా ఉండదు మరి.
అని యాటిట్యూడ్ చూపిస్తూ చెప్పింది. ఆ మాటలకు ఏడుపు ముఖం పెట్టుకున్నాడు సంతోష్. అతను పెట్టిన ఎక్స్ప్రెషన్కి అందరూ పెద్దగా నవ్వేస్తారు. మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు, పొగరు అహంకారాలు, కోపపు జ్వాలలు లేని ఆ ఇంట్లోని మనుషుల మధ్య వెల్లువెత్తుతున్న నవ్వులు వినసొంపుగా మారాయి. శకుంతలాదేవి ఇచ్చిన మాట ప్రకారం వాణి కీర్తిలను కూతుర్లలాగే చూసుకోవడం మొదలు పెడుతుంది. వాణి తల్లిదండ్రులు ఇచ్చిన పొలం, ఇల్లు కాగితాలు వారికే వెనక్కి తిరిగి ఇచ్చేస్తుంది. పెద్ద కోడలిగా వాణికి ఆ ఇంట్లో అన్ని హక్కులు కల్పించి కీర్తిని మంచి కాలేజీలో జాయిన్ చేపిస్తుంది. రోజులు గడుస్తూ ఉండగా కీర్తి ఆలోచనలు, అల్లరి చేష్టలు బాగా నచ్చడంతో ఆమెతో ప్రేమలో పడిపోతాడు సంతోష్. అతని మీద తనకు కూడా ప్రేమ పుట్టినప్పటికీ బయట పెట్టకుండా భర్తని వెంట తిప్పించుకుంటూ పెళ్లి తరువాత ప్రేమని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది కీర్తి. అలా 6 నెలలు గడిచిపోతాయి. శకుంతలాదేవిలో మార్పు తర్వాత ఆ ఇల్లు ఆనందాల హరివిల్లు అయ్యింది. అదే సమయంలో వాణి గర్భం దాల్చడంతో రాబోయే వారసుడికి 9 నెలల ముందు నుండే సంబరాలు మొదలయ్యాయి. ఆ కుటుంబాన్ని ఆనందంలో ముంచెత్తాయి. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.